హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో ఎంతో Tasty అండ్ సింపుల్ సేమ్యా పాయసం ఎలా చేయాలో చూసేద్దామండి. 1 అవర్ తర్వాత సర్వ్ చేసుకున్నా కానీ గట్టి పడకుండా ఇలాగా చిక్కగా ఎలా చేయాలో చూసేద్దామండి. అండ్ దానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. సేమ్యా పాయసం చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. నేను ఇక్కడ ఒక కప్పు సేమ్యా తీసుకున్నానండి. అండ్ అలాగే ముప్పావు కప్పు షుగర్, నెయ్యి, అలాగే పాలు, గార్నిష్ కోసం అనేసి ఎండు కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు తీసుకున్నాను అనమాట. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోనే నేను ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. ఒక కప్పు సేమియాకి 3 కప్పులు నీళ్ళు అండ్ అలాగే 2 కప్పుల పాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. మొత్తం వచ్చేసి 5 కప్స్ అనమాట. సో ఒక కప్పుకి 5 కప్పులు తీసుకోవాలన్నమాట. ఇలా అయితేనే మంచిగా ఎంతసేపు అయినా సరేను మనకి గట్టి పడకుండా ఉంటుందన్నమాట పాయసం అనేది. సో ఇలా తీసుకున్న పాలు వాటర్ని మనం ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కూడాను పాలు అనేవి కాగబెట్టుకుందామండి. ఈ పాలు అనేవి కాగే లోపల మనము ఇంకొక గ్యాస్ మీద స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోనే ఒక 3 to 4 table spoon నెయ్యి వేసుకుందామండి. ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. ఇది వచ్చేసి ఆప్షనల్ అనమాట. ఎండు కొబ్బరి ముక్కలు బాగుంటుంది టేస్ట్ అయితేను వేసుకుంటే, కాబట్టి నేను ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవి కాస్త కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఎండు కొబ్బరి ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే జీడిపప్పు వేసుకుందామండి. ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కిస్మిస్ వేసుకుందామండి. కిస్మిస్ కూడాను కాస్త ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడాను ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూస్తున్నారు కదా, పాలైతే పొంగొచ్చాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో గీలోనే ఒక కప్పు సేమియా వేసుకున్నానండి. ఈ సేమియాన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకుందాము.
మనకి సేమియా అనేది గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకుందామండి. ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట, లేకుంటే మాడిపోతుంది. చూస్తున్నారు కదండి, సేమియా అనేది మంచిగా ఫ్రై అయ్యిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కాగపెట్టి పెట్టుకున్నాం కదండి, వాటర్ పాలు కలిపి మనము కాగబెట్టి పెట్టుకున్నాం కదండి, అవి ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు మనము 5 కప్స్ వరకు వేసుకున్నాం కదండి వాటర్ పాలు. ఇప్పుడు ఇందులోనే మనము 5 కప్స్ వేయకూడదు అనమాట. ఇందులో మనము 4 కప్స్ దాకా వేయాలన్నమాట. 4 కప్స్ వేసుకొని ఒక కప్పు పాలని మనము పక్కన పెట్టుకుందామండి. చూస్తున్నారు కదా, నేను ఒక కప్పు వరకు కూడాను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో 4 కప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఒకసారి అంతా కూడాను కలిసే విధంగా కలుపుకొని సేమ్యాని ఉడకనిద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకు సేమియా అయితే మెత్తగా ఉడకనివ్వాలన్నమాట. సేమియా మనకి ఉడికి ఇలాగ చూస్తున్నారు కదండి, పొంగొస్తుంది. సో ఇప్పుడు చూసుకున్న సేమియా ఉడికిందా లేదా అనేసి మనము స్పూన్ తోటి ఇలాగా చెక్ చేసుకుందామండి. సేమియా మనకి మంచిగా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులోకి నేను 3/4 కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఒక కప్పు సేమియాకి 3/4 కప్పు దాకా షుగర్ అయితే సరిపోతుందనమాట. సో 3/4 కప్పు షుగర్ అయితే నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి షుగర్ కూడాను అంతా కలిసే విధంగా కలుపుకుందాము. ఇందులోనే మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి అలాగే కిస్మిస్ యాడ్ చేసుకుందామండి. చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోనే ఇలాచి పౌడర్ వేసుకుందామండి. ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకుందాము.
ఇలాగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, మనకి సేమియా అంతా కూడాను చిక్కగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందుగా 4 కప్పులు పోసుకున్నాం కదండి పాలు. ఇప్పుడు మనం ఒక కప్పు ఉంచాం కదా ఇందాక పక్కన. సో ఆ కప్పు పాలైతే ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకొని కప్పు పాలు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందామండి. మనం ఆఫ్ చేసుకున్న 10 నిమిషాల తర్వాత ఇక చిక్కబడదనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. రెడీ అయిన సేమియా పాయసాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో Tasty అండ్ సింపుల్ సేమ్యా పాయసం రెడీ అనమాట. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.